ముఫ్రద్, ముతమత్తు లేదా ఖారిన్ సయి ఎప్పుడు చేయడం ఉత్తమం? 1. హాజీ ముఫ్రద్ అయితే సయి తవాఫే ఖుదూమ్ తర్వాత కాకుండా తవాఫే జియారాత్ తరువాత చేయాలి. 2. హాజీ ఖారిన్ అయితే సయి తవాఫే ఖుదూమ్తో చేయడం ఉత్తమం. ఖారిన్ తవాఫే జియారాత్ తర్వాత కూడా సయి చేయవచ్చు. 3. హాజీ ముతమత్తు అయితే తవాఫే జియారాత్ తర్వాత సయి చేయాలి. ఇహ్రాం స్థితిలో అవాంఛనీయమైన విషయాలు ఏమిటి? శరీరంపై మాలిన్యాలు శుభ్రపరచడం, శరీరం, తల, గడ్డాన్ని సబ్బుతో కడగడం, దిండుపై ముఖం పెట్టి నిద్రపోవడం, సువాసన గల పదార్థాలు తినడం. ఇహ్రాం స్థితిలో అభిలషణీయమైన విషయాలేమిటి? 1. మాలిన్యాన్ని శుభ్రపరచుకోవడానికి, చల్లదనం పొందడానికి చల్లనీరు లేదా వేడి నీటితో స్నానం చేయడం. 2. దిండుపై తలపెట్టి నిద్రపోవడం. 3. అద్దం చూడడం. 4. మిస్వాక్ చేయడం. 5. సువాసన లేని సుర్మా పెట్టుకోవడం. 6. హానికర జంతువులను చంపడం. 7. తలకు నూనె పూయడం.